ఇబ్బంది లేకుండానా?
నా పేరు వేమిరెడ్డి సురేందర్ రెడ్డి. శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్గా మరియు దేవరపాలెం ఉప సర్పంచ్గా నేను కొనసాగుతూ ఉన్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో శ్రీధరన్న పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాను. అంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. తర్వాత శ్రీధరన్న పిలుపు మేరకు రెండు వేల పద్నాలుగులో శ్రీధరన్నతో రావడం, ఆయనతో ప్రయాణించడం, ఆయన గెలుపు కోసం మేము కృషి చేయడం, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలనే ఉద్దేశంతో మన శ్రీధరన్నని ఎమ్మెల్యే గారి చేయాలని ఉద్దేశంతో ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మేమందరం, మేము మాకు సంబంధించిన మా వ్యక్తులు ఆయనకి ఎంతో కష్టపడి గెలిపించుకోవడం జరిగినది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా దేవరపాలెంలో కనీసం మూడు కోట్ల అభివృద్ధి కార్యక్రమాలతో మా దేవరపాలెం ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. తర్వాత రెండు వేల ఇరవై మూడులో శ్రీధరన్న పార్టీ మారిన తర్వాత నేనేంటంటే వైఎస్ఆర్సీపీ మీద అభిమానంతో ఆ పార్టీలోనే కొనసాగడం జరిగింది. చేరిన తర్వాత నుంచి ఒకటే అవమానాలు, అనుమానించడాలు అయినా కూడా భరిస్తూ పార్టీ కోసం ఉన్నాను. ఇటీవల మరీ ఎక్కువైపోయింది. స్థానిక సంబంధించిన కొంతమంది నాయకులు ఆగత్యాలు ఎక్కువైపోయాయి. బ్యానర్ల జంపడాలు, తన పార్టీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని బెదిరించడాలు, వీటితో విసిగి చెంది శ్రీధరన్నతో ప్రయాణం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి ఆయనతో ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. ఒక చిన్న ఉదాహరణ, ఇటీవల ఒక మా ఊరి పక్కన ఒక చిన్న ఒక యాక్సిడెంట్ ఒకటి జరిగింది దొడ్ల డైరీ దగ్గర. ఒక కార్యకర్తను ఏ విధంగా ఆదుకోవాలని తెలిసిన వ్యక్తి శ్రీధరన్న. అతని కుటుంబానికి ఎవరైనా వెళ్ళి పరామర్శించో ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తే ఆ కుటుంబం ఒక ఆనందం చేస్తుంది. అట్లా ఆలోచించకుండా ఒక పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి కేటాయించడం అంటే ఒక కార్యకర్తకు భరోసా ఇవ్వడం. ఇటువంటి నాయకుడు వెనక నడిస్తే రేపు మాలాంటి వాళ్ళకి ఒక ఫ్యూచర్ అనేది ఉంటుంది, కార్యకర్తలకు ఒక భరోసా అనే ఉంటుంది. దీంతో మేము ఆయనతో ప్రయాణించాలని నిర్ణయించుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఈ నెల పద్నాలుగో తేదీ టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నాం. నమస్కారం.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి.
Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
Devarapalem ఉప సర్పంచి, శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఈరోజు ఉదయం శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నానని వారు చెప్పడం, దాని తర్వాత వారిని సాదరంగా అటు ఎమ్మెల్యే గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మేమందరం కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ మేరకు వారు ఇప్పుడే మీడియా కాన్ఫరెన్స్లో కూడా పూర్తిగా ఎందుకు వారు రాజీనామా చేస్తున్నారో, ఎందుకు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నా కూడా పూర్తిగా వారు చెప్పడం జరిగింది. సురేందర్ రెడ్డి గారితో పాటు ఈ గ్రామానికి సంబంధించిన ముత్తంశెట్టి సేనయ్య గారు కానీ ఇతర వార్డు మెంబర్లు పెద్దలందరూ వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇంకా కూడా రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కొంతమంది నోటిఫికేషన్ ముందు, కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఎంతో అవసరమని భావించి, అదేవిధంగా నియోజకవర్గంలో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు అవసరాన్ని గుర్తించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు. ఈ దేవరపాలెం గ్రామంలో ఇప్పటిదాకా మాతో కూడా ఉన్న ఇటు బాబు గారు, ఈరోజు రేపు పద్నాలుగో తారీఖు చేరబోతున్న సురేందర్ రెడ్డి గారు, సేనయ్య గారు, మిగతా పెద్దలందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీలో సమన్వయం చేసుకుని వారందరి గౌరవాన్ని కాపాడుకుంటూ, అదేవిధంగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరే ప్రతి ఒక్క నాయకుడికి కూడా గౌరవంగా చూసుకుంటామని మేము అందరం కూడా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి.